హీరోలకు గుడి కట్టడం ఒకప్పటి ట్రెండ్. తర్వాత భారీ కటౌట్లు కట్టి వాటికి పాలాభిషేకాలు చేయడం 90s trend. మరి ఇప్పుడు సోషల్ మీడియాలో ఫేవరెట్ హీరో కోసం ఫ్యాన్స్ తన్నుకుని చావటం, ఇది ప్రజెంట్ ట్రెండ్. ఇంతవరకు బానే ఉంది. కానీ ఒకప్పుడు ఇలాంటి ఫ్యాన్సే ఉండేవాళ్ళు అనే మాటలు, అలాంటి ఫ్యాన్స్ తాలూకు వ్యక్తులు ఇక మీదట మ్యూజియంలోనే కనిపిస్తారా? ఒకప్పటిలా కటౌట్లు లేదంటే హీరోల కోసం ఫ్యాన్స్ చేసే గోలలు ఇవేవి కనిపించవా? ఈ డౌట్లను నిజం చేసేలా ఉన్నాయి ప్రజెంట్ టాలీవుడ్ పరిస్థితులు. ఎన్టీఆర్ జమానా తర్వాత చిరు జమానా, ఆ తర్వాత పవన్, ప్రభాస్, మహేష్ జమానా, కట్ చేస్తే ఎన్టీఆర్, చరణ్, బన్నీ జమానా. వీళ్ళే డైహార్డ్ ఫ్యాన్స్ని, వాళ్ళ అభిమానాన్ని చూశారు. కానీ నెక్స్ట్ జనరేషన్కి ఆ అదృష్టం లేదు. ఉంటే గింటే విజయ్ దేవరకొండ, సిద్ధు, విశ్వక్సేన్ బ్యాచే ఆఖరి వాళ్ళు. తరువాత ఈ స్టార్డమ్, ఈ రేంజ్ ఇమేజ్ అన్నీ అంతరించిపోయే జాబితాలోనే ఉన్నాయి. దేశం మొత్తం తెలుగు సినిమాల పాన్ ఇండియా ట్రెండే నడుస్తోంది. ఇప్పుడు టాలీవుడ్ దుకాణమే మూసేస్తున్నారనే వార్తలు సినీ జనాల వెన్నులో వణుకు పుట్టిస్తోంది. ఈ వార్త వెనుక నిజంగానే వెన్నులో వణుకు పుట్టించే నిజాలున్నాయి. మరో 10 ఏళ్ల తర్వాత నో థియేటర్, నో స్టార్డమ్, అంతా దుకాణం సర్దుకోవాల్సిందేనా? ఎందుకో చూసేయండి.
సడన్గా థియేటర్లన్నీ మాయమైపోతే స్టార్ హీరోల పరిస్థితి ఏంటి? ఓటీటీలకే పరిమితమైతే ఫ్యాన్ల హంగామా, థియేటర్స్లో కటౌట్లు, విజిల్స్ ఇవన్నీ మాయమైతే స్టార్స్ భరించగలరా? అసలు అలాంటి పరిస్థితి వస్తుందనుకుంటారా? అయినా ఇవన్నీ జరిగినప్పుడు కదా అని అందరికీ అనిపించవచ్చు. మోస్ట్లీ మరో 10 ఏళ్లలో ఇదే జరగచ్చు. ఎన్టీఆర్ జమానా, చిరంజీవి జమానా, తర్వాత పవన్, మహేష్ జమానా, ఆ తర్వాత ప్రభాస్ జమానా, ఇలా కొన్ని జమానాలకే డైహార్ట్ ఫ్యాన్స్ పరిమితం. కటౌట్లు, థియేటర్స్లో మొదటి రోజు పేపర్లు చల్లడాలు, కటౌట్లు కట్టి పాలాభిషేకాలు, పూలదండలు ఇవన్నీ మరో 10 ఏళ్లలో మాయం కాబోతున్నాయి. ఇదేదో జస్ట్ లైక్ that అన్నట్లు చెప్పే మాట కాదు, నిజం కాబోతున్న సద్దన్నం మూట. రియాలిటీ అంత భయంకరంగా ఉంది. ఎన్టీఆర్, రామ్ చరణ్, బన్నీ జమానాతోనే ఇక స్టార్డమ్లు, ఫ్యాన్ క్లబ్లు పరిమితమయ్యేలా ఉన్నాయి. ఏదో రౌడీ స్టార్ విజయ్ జనరేషన్ వరకు కూడా కొంతవరకు ఈ ఫ్యాన్ క్లబ్ కల్చర్ ఉండొచ్చు. కానీ సిద్ధు జొన్నలగడ్డ, విశ్వక్సేన్ లాంటి నెక్స్ట్ తరం హీరోలకి ఆల్రెడీ మార్పు కనిపిస్తుంది. ఏదో సోషల్ మీడియాలో ఫ్యాన్ ఫాలోయింగ్ తప్ప ఒకప్పటి స్టార్స్లా ఇప్పుడొచ్చే కొత్త హీరోలకి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండే అవకాశం లేదు. నెక్స్ట్ జనరేషన్ స్టార్స్ అంతా ఓటీటీలోనే పుట్టాలి. ఎందుకంటే అప్పటికి థియేటర్స్ ఉండవు. సింగిల్ స్క్రీన్ థియేటర్లు ఒకప్పుడు వేలల్లో ఉంటే ఇప్పుడు 100 లోపుకి పరిమితమవుతున్నాయి. అవి కూడా అది కష్టంగా నడుస్తూ మూతపడుతూ ఇలా సీజనల్గా రన్ అవుతున్నాయి. మల్టీప్లెక్స్లు ఉన్నా అవి కూడా మూతపడే రోజులు దగ్గరికి వచ్చాయి. ఎందుకంటే ఒకప్పుడు సినిమా చీపెస్ట్ ఎంటర్టైనర్, కానీ ఇప్పుడు ఇది చాలా కాస్ట్లీ. టికెట్ రేట్లు, ఇంటర్వెల్లో తినే స్నాక్స్ అన్నీ కలిపితే ఓ మిడిల్ క్లాస్ బ్యాచ్ తట్టుకోలేదు. ఒక సినిమాకు పెట్టే ఖర్చంతా పెడితే ఏడాది మొత్తం ఓటీటీకి, ఇంటర్నెట్కి అయ్యే ఖర్చు వెళ్ళిపోతుంది. సో అలాంటప్పుడు ఎవరెందుకు సినిమాలు చూస్తారు? దీనికి తోడు టీవీలు కూడా పోయి ఇంట్లోనే ప్రొజెక్టర్తో హోమ్ థియేటర్ పెట్టుకునేలా వేల రూపాయలకే ప్రొజెక్టులు వచ్చేస్తున్నాయి.
ఇది ఇలానే కొనసాగితే ప్రతి ఇంట్లో ప్రొజెక్టర్లు కామన్ అయ్యే రోజులు వచ్చేస్తాయి. అదే జరిగితే థియేటర్స్కి ప్రయారిటీ ఉండదు. సినిమాలన్నీ ఓటీటీల్లోనే కాదు, పే ఫర్ వ్యూ పద్ధతిలో కూడా చూసే విధానం పెరుగుతుంది. అలా అయితే వెండితెర కాస్త బుల్లితెరగా మారుతుంది. కాబట్టి ఇక్కడ ఈ ఫ్యాన్ ఫాలోయింగ్, ఈ పిచ్చి ఉండకపోవచ్చు. కాబట్టి ఇక మీదట స్టార్డమ్ కూడా సాధ్యం కాని పనిగా మారే అవకాశం కనిపిస్తోంది.